హాయ్ నమస్తే, welcome to Mana Telugu nature YouTube channel అండి. ఈరోజు మా ఊళ్ళో భారీ వర్షం పడింది నైట్. లాస్ట్ టైం మనం ఇక్కడ శివాలయం టెంపుల్ వీడియో తీసినాం కదా, అక్కడికి వచ్చిన వర్షం వర్షం పడితే కొండ మీద నీళ్ళు వస్తాయి. లాస్ట్ టైం పాత వీడియోలో పాత వీడియోలు చూపించాను, కానీ ఇప్పుడు వర్షం పడితే ఎట్లా వస్తుంది లైవ్లో మీకు ఒకసారి చూపిద్దామని వచ్చిన. గుడి లోపలికి వెళ్ళి ఇట్లా నీళ్ళు వస్తున్నాయి, అది మొత్తం మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. మనం ఇక్కడ ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసినాం, ఇక్కడ నుంచే మళ్ళీ మళ్ళీ వీడియో చూపిస్తున్నాం మీకు. ఒకసారి చూద్దాం దాన్ని వెళ్దాం. మా తమ్ముళ్ళు వెళ్తున్నారండి, మొత్తం నిండిపోయింది. మనం లాస్ట్ టైం తీసిన వీడియోలో అసలు నీళ్ళు అనేవి లేవు, మొత్తం అంతా నిండిపోయింది చూడండి. నీళ్ళు ఎట్లా వస్తున్నాయి కొండ మీదకి వెళ్ళి కనిపిస్తున్నాయండి నీళ్ళు. మీకు సౌండ్ కూడా వినిపిస్తాను, ఒకసారి చూడండి. వెదర్ మాత్రం కూల్ అయిపోయిందండి మొత్తం. చూడండి గుడి లోపలికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ పాము చూడండి ఒకసారి, చూస్తున్నారు కదండి పాము ఎంత పెద్ద పాము ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆడ చాలా పెద్ద పాము ఉంది ఫ్రెండ్స్. అసలు గుడి పక్కనే శివుడు టెంపుల్ పక్కన కింద భయం వేసింది దెబ్బకి. ఇంకా గుడిలో ఐదు పాములు ఉండేనంట, దేవుడికి కావాలి. రెండేమో చనిపోయినా అన్నారు, మరి పాము కూడా దేవుడికి సంబంధించిందే కావచ్చు నాకు తెలిసి. ఏ వద్దుదా పశు, వద్దు, తీయకూడదు ఊకెట్లా.
వెళ్ళిపోయిందా? అది మిల్లిపోను లాగా అనిపిస్తుంది.
స్కిన్ అట్లా ఉంది.
చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్టు, దరికి అక్కడ దరికి మొలిచింది. లాస్ట్ టైం ఈ చెట్టు చూపించలే మనం. కొండ చర్యలకి వెళ్ళి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. పాములు గిట్ల ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి మనం. చూస్తున్నారా? నేను నాకు అది చూసి పాము అనుకున్నా ఫస్ట్, అట్నే లేదురా పాము పోయినట్టు పచ్చగా. చూడండి ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైం ఈ వీడియోలు అన్నీ చూసేసినాం, అందుకే పెద్ద చూపించదలుచుకోలేదు. వర్షం పడితే ఇక్కడ లొకేషన్ ఎట్లుంటుంది ఏంది, మనం ఇంతకుముందు ఏం పాత వీడియో వేరే వాళ్ళు తీసిన వీడియోలు కొద్దిగా యాడ్ చేసి చూపించాం, కానీ ఇప్పుడు నా సొంతంగా నేను తీయాలని వచ్చిన ఇక్కడికి. మనం లాస్ట్ టైం చూసుకున్నాం కదా, ఇక్కడికి వెళ్ళి శ్రీశైలం పోయే బాట ఉందని ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మీకు వాటర్ సౌండ్ వినిపిస్తుంది వినిపిస్తలేదు, ఒకసారి వాటర్ సౌండ్ కూడా ఆన్ చేస్తాను చూడండి. సౌండ్ మాత్రం మస్తు వస్తుంది.
మళ్ళీ ఇక్కడ సైడ్ తిరిగి అనుకున్నాను పాము.
ఏదిరా
ఇంకో ఇక్కడ రెండు రెండు
ఈ పాము ఏదో మమ్మల్ని చూస్తుంది, మాకు భయం అవుతుంది. ఇక మళ్ళీ ఇటు వచ్చింది చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? అక్కడ అవతల కూడా ఇంకోటి ఉందిరా.
ఈరోజు రెండు పాములు ఉన్నాయి.
ఈ రెండు పాములు కనిపించింది ఈరోజు. బ్యాగ్ దాని వెనకాల కూడా ఇంకో పాము ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అందులో సోమవారం, శివుడికి ప్రీతికరమైన రోజు అంటారు కదా, అందు అందుకే ఇక్కడ ఈరోజు నేను నైట్ వర్షం కూడా పడింది ఇక్కడ, బాగా భారీ ఎత్తున పడడంతో వాటర్ నార్మల్గా అయితే వాటర్ని రావు, నార్మల్ వర్షానికి అయితే భారీ నైట్ ఫుల్ వర్షం పడింది ఇక్కడ.
కానీ
నువ్వు భయపడను భయపెట్టకపోయాను. ఇక వీడు అల్లుడు, వాడు తమ్ముడు, మా చిన్న తమ్ముడు, మా గ్యాంగ్లో అందరికన్నా చిన్నోడు ఈడే.
నాకు పోతుంది, వెళ్ళిపోతుంది.
పోతుంది ఫ్రెండ్స్, కనిపిస్తుంది ఫ్రెండ్స్ పాము నీళ్ళలో ఎట్లా ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఏం చేసింది?
చిన్న పెద్దగా లేదురా నాయనా, వణుకు కూడా వస్తుంది నాయనా నాకు.
దానికి ముళ్ళులు ముళ్ళులా అనిపిస్తుంది బాడీ.
ఇంకా చూసాను మొబైల్లో.
చూశారు కదండి వీడియో, మన టెంపుల్ది మొత్తం తీసిన, మొత్తం మళ్ళీ ఇంకోసారి తీసిన. మనం లాస్ట్ టైం ఇక్కడనే స్టార్ట్ చేసిన యూట్యూబ్ అనేది ఇక్కడ నుంచి తీయాలనుకున్నాము, ఈ టెంపుల్ నుంచి స్టార్ట్ చేసినాము. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మనకు వన్ కే, అందులో వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కూడా మనకి ఇంకా మంచిది. ఇక్కడికి వచ్చి వీడియో తీసుకుంటున్నాం మనం ఇప్పుడు. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, గంట సింబల్ ఆన్ చేసుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వస్తుంది. ఇంక వెళ్తామండి, బాయ్.